అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
కాశీలో అతి తక్కువ ఖర్చుతో బోటు ప్రయాణం చేస్తున్నాం మనం. మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఫోన్ చేయగానే బోట్ పంపించారు. 84 ఘాట్స్ దగ్గరుండి మరీ చూపిస్తున్నారు. ఒక్కొక్క ఘాట్ గురించి వివరంగా చెప్తున్నారు. మీకోసం మా విజువల్స్ అన్నీ మీకు చూపిస్తాం. వారణాసిలో గంగామాత ఒడిలో బోటు ప్రయాణం చాలా అద్భుతంగా ఉంది. ఈ జన్మ ఇది చాలు అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కాశీకి వస్తే తప్పకుండా ప్రతి ఒక్క ఘాట్ని దర్శించుకోండి. ఆ ఘాట్ గురించిన వివరాలు కంప్లీట్గా తెలుసుకోండి. మనకి ఇక్కడ చెప్పడానికి బోటు నడిపించే వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతి ఘాట్ గురించి వివరంగా చెప్తారు. దగ్గరుండి చూసి అవన్నీ చూసుకోండి. మనం చూస్తున్నది హరిశ్చంద్ర ఘాట్. కొన్ని వేల శవాలు ప్రతిరోజు అంత్యక్రియలు జరుగుతూనే ఉంటాయి. 24 గంటలు 365 రోజులు ప్రతి ఒక్క శవం అనేది కాలుతూనే ఉంటుంది. ఏ రోజైతే శవం అనేది కాలడం ఆగిపోతుందో ఈ అంతం అనేది ఆగిపోతుంది అని మన చరిత్ర చెబుతుంది. హరహర మహాదేవ శంభో శంకర మృత్యుంజయ మహాదేవ నమో నమః. కాశీవాస, నీ దర్శనానికి వచ్చాను తండ్రి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ జన్మ ఇంకా చాలు అనిపిస్తుంది. నీ దర్శనం చేసుకుంటే చాలు. ఇంకా
लास्ट वरुणा varanasi दोनों kashi.
ఓకే.
ये फर्स्ट घाट 80 घाट, ऐसे धीरे धीरे आप ही एक एक घाट बताते चलेगा आपको। ये घाट का नाम है तुलसी घाट। इधर तुलसी जी रामायण लिखे तो रामायण चालू हुआ।
తులసి ఘాట్,
तुलसी जी बैठ कर रामायण लिखे तो रामायण चालू हुआ।
తులసి.
ये पानी टंकी वाटर kashi में सप्लाई करता है। पानी टंकी वाटर kashi में सप्लाई करता है।
ఓకే.
ये जानकी माता गुड़ी टेम्पल
ఇది జానకి మాత గుడి టెంపుల్.
ऊपर में बदैनी घाट।
కౌన్సా ఘాట్ హై?
ये जानकी माता ऊपर में बदैनी घाट।
బదైని ఘాట్.
हाँ, बदैनी घाट
జానకి మాత దేవాలయం అది ఎదురుగా ఉంది, కనపడుతుంది.
भवन। ये विद्यालोक आश्रम आनंद भवन, बगल में जैन माता टेम्पल।
ఇది ఆనంద్ భవన్. మనం చూసేది జైన్ మాతా టెంపుల్.
हाँ
అక్కడ గోల్డ్ కలర్ లో మనకి గోపురం కనపడుతుంది, అది జైన్ ఘాట్.
हाँ, जैन घाट।
ఎక్కడ చూసినా శివుడే, ఏ ఘాట్లో చూసినా ఆయన ప్రతిరూపమే.
सर लाइफ जैकेट, अम्मा बोलो सभी को लाइफ जैकेट पहनने के लिए, पुलिस वाला बोलता है।
ఓకే,
हाँ, लाइफ जैकेट चेकिंग। सब प्रभु निषाद भगवान रामचंद्र सीता माता लक्ष्मण इधर में उस पार से इधर में आए तो उनका मंदिर बना।
నిశాంగ్
उनका निषाद जयंती को भंडारा है, सभी बोट फ्री। हमारा मालिक गंगा पुत्र प्रभु घाट।
పంచఘాట్ ఘాట్
मुखिया लोग रहते पहले, बुजुर्ग लोग, उन लोगों का घाट है। ये घाट का नाम है प्रभु घाट। ये योगा होता है सुबह सुबह।
ప్రభు. పొద్దున్నే ఇక్కడ యోగా చేస్తారంట. ఇది ప్రభు ఘాట్ అన్నమాట. అందరూ వచ్చి ఇక్కడ యోగా చేస్తారంట పొద్దున్నే. ప్రభు ఘాట్,
ये घाट का नाम है काशी राजा बिल्डिंग चेत सिंह घाट।
కాశీ రాజా.
काशी का राजा नरेश, काशी का राजा चेत सिंह घाट।
ఓకే,
इधर मूवी बनता है, ब्रह्मास्त्र मूवी बनता है।
కాశీ రాజు, కాశీని పరిపాలించిన రాజు కోట. అలాగే ఇది ఘాట్ లాగా వెనకాల నుంచి చూస్తే ఘాట్ లాగా తయారు చేశారు. కాశీరాజుది ఘాట్.
ये मोदी जी आते हैं लाइट तो मेन घाट लाइट तो इधर में।
మోదీజీ ఇక్కడికే వస్తారంట ఈ ఘాట్లోకి.
ये घाट का नाम है निरंजनी घाट। साधु लोग खाना पीना फ्री सेवा।
ఇది నిరంజన్ ఘాట్ మనం చూస్తున్నది. సాధువులందరూ అన్నం తినడం, భోజనము అన్ని ఇక్కడే, వాళ్ళ వసతులన్నీ ఇక్కడే కల్పిస్తారట.
ये घाट का नाम है शिवाला घाट, जो सफेद साड़ी पहनती है, मदर तेरेसा हॉस्पिटल ऊपर में
కోసా ఘాట్ అయ్యే దివాలా ఘాట్.
शिवाला घाट। हाँ,
ఓకే, దివాలా ఘాట్. మదర్ తెరీసా హాస్పిటల్ ఉందంట ఇక్కడే.
ये लाइफ जैकेट के लिए ये पुलिस वाला है, लाइफ जैकेट के लिए।
అచ్చా అచ్చా,
ये बोट हिलेगा प्रॉब्लम नहीं।
Okay okay.
ये घाट का नाम है डंडी स्वामी घाट।
దండి స్వామి ఘాట్ ఇప్పుడు మనం చూస్తుంది.
ए बच्चों खड़ा गला खड़ा गला खड़ा गला खड़ा।
ఆ చెట్టు ఉంది, కింద దేవాలయం ఉంది చూడు, అది దండి స్వామి ఘాట్.
ये घाट का नाम है हनुमान घाट। नागा बाबा लोग रहते हैं,
హనుమాన్ ఘాట్ ఇప్పుడు మనం చూస్తుంది.
नागा बाबा लोग,
నాగబాబా అంటే నాగ సాధువులు, నాగ సాధువులు ఇక్కడ ఉంటారు.
हाँ नागा साधु।
హనుమాన్ ఘాట్ అని నిన్న చెప్పారు కదా గురూజీ గారు. హనుమాన్ ఘాట్ లో ఉంటారు నాగ సాధువులు మొత్తం అని ఇక్కడే ఉంటారంట.
ये घाट के नाम है कर्नाटक स्टेट घाट, मैसूर का राजा।
కర్ణాటక స్టేట్ ఘాట్.
ये घाट का नाम है हरिश्चंद्र घाट। इधर डेड बॉडी लकड़ी जलता है, इधर बिजली से इलेक्ट्रिक, इधर नमस्कारम।
ఓకే, ఇప్పుడు మనం చూస్తుంది హరిశ్చంద్ర ఘాట్. అంత్యక్రియలు జరుగుతున్నాయి, కర్రలు ఉన్నాయి. మీకు క్లారిటీగా కనపడుతుందా? జూమ్ చేసి చూడండి.
ఇది హరిశ్చంద్ర ఘాట్. 24 గంటలు 365 రోజులు దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి హరిశ్చంద్ర ఘాట్లో. ఎలక్ట్రిక్తో కూడా దహన సంస్కారం జరిపే ప్రక్రియ ఇక్కడ కనబడుతుంది మనకి. ఆ ఎదురుగా ఉంది చూడండి.
ये घाट का नाम है लाली घाट। शंकराचार्य ब्राह्मण लोग को शिक्षा देते हैं।
ఇది ఇప్పుడు మనం చూస్తుంది లాలీ ఘాట్, బ్రాహ్మణుల కోసమని కట్టిన ఘాట్ అంట ఇది.
ये घाट का नाम है विजया नगरम घाट, गौरी केदार घाट, अर्धनारी तमिल का राजा।
తమిళ రాజా గౌరీ ఘాట్ అంట ఇది. ఎదురుగా చూస్తుంది మనం Gauri Ghat.
Government boat, government boat Modi ji का बोट है। ये काशी का बोट है, वो गवर्नमेंट का है। इसका चार्ज 1050।
గవర్నమెంట్ బోట్ అంట అది.
ये घाट का नाम है चौकी घाट, आंध्रा आश्रम ऊपर में।
చౌకీ ఘాట్, చౌకీ ఘాట్ ఇది ఆంధ్ర ఆశ్రమము దగ్గరలో ఉంటుందంట, దానిపైనే ఆంధ్ర ఆశ్రమం ఉంటుంది.
ये घाट का नाम है समेश्वर घाट। कोई दिक्कत परेशानी इधर क्षमा मांगने से, नमस्कारम करने से क्षमा होता है।
ఇక్కడ నమస్కారం చేసి క్షమించమని అడిగితే క్షమాపణ దొరుకుతుందంట. కోసా ఘాట్ అయ్యే
समेश्वर घाट
సోమేశ్వర్ ఘాట్.
का नाम है नारद घाट। इधर नारद जी, इधर हस्बैंड वाइफ स्नान करने से फाइटिंग चालू।
ఓకే,
ये घाट का नाम है नारद घाट। इधर हस्बैंड वाइफ स्नान करेंगे, फाइटिंग चालू हो जाएगा।
కోసా ఘాట్ అయ్యే నారద్ ఘాట్.
नारद घाट, हाँ। ये घाट का नाम है राजा घाट। इधर घातक मूवी बना था सनी देओल का।
అచ్చా, రాజా ఘాట్ అంట. ఇక్కడ మూవీ షూటింగ్స్ అవుతుంటాయంట.
ये घाट का नाम है पांडव घाट, जो वहाँ भारत में पांचों पंडित हैं उनका घाट है।
పాండు ఘాట్.
हाँ। पच्ची गंगा घाट। इधर उल्टा संगम बहता है, उधर का पानी इधर, इधर का पानी इधर। इधर ऊपर में काल भैरव बाबा टेम्पल,
అక్కడ నుంచి గంగా ఇక్కడ, ఇక్కడ నుంచి గంగా అక్కడ వస్తుందంట. ఉల్టా పల్టా అవుతా ఉంటాయంట.
इधर में काल भैरव बाबा टेम्पल, ऊपर में बिंदो माधव घाट का नाम है पच्ची गंगा घाट।
కాలభైరవ టెంపుల్ పైన ఉంటుందంట.
गंगा जमुना सरस्वती किरना दूध पापा, ये देवी मंदिर है, गुड़ी इधर स्थान छोड़ देगा। घाट का नाम है ब्रह्मा घाट। इधर पिंडदान होता है।
బ్రహ్మ ఘాట్ అంటే ఇక్కడ పిండ ప్రధానాలు జరుగుతూ ఉంటాయంట.
ओ दसवां लोग करते हैं ना, पिंडदान वाला दसवां, वो उनका होता है। वो गुंडू पुंडू होता है, इधर में होता है।
ఓకే, దశదిన.
घाट से स्टापनी राजघाट, ये डेड बॉडी जल रहा है।
ఓకే,
इधर योगा होता है, गंगा आरती भी होता है। ये गौ हत्या बंद करो, गौ माता की जय। इधर ब्राह्मण योगदान।
తెలుగు వాళ్ళ ఇద్దరు आए तो आप बोट अरेंज करेंगे।
हाँ, अरेंज करेंगे,
कम पैसे कम से अरेंज करेंगे,
कम पैसे में ही अरेंज करेंगे। कम पैसा लेते, ज़्यादा पैसा नहीं लेते, कम ही पैसा लेते।
कम पैसे। कोई आए तो आपको कॉल करते हैं।
ठीक ठीक, कॉल कीजिए। हम हमेशा।
आपका నంబర్ बताओ एक बार.
मेरा नंबर 8417009966। कभी भी कॉल करिए।
ఈయన హరిశ్చంద్ర ఘాట్లో ఉంటాడు. ఈయన దగ్గర బోట్లు ఉంటాయి. మీరు ఎవరు రావాలనుకున్నా, అటు సైడ్ వెళ్ళి కానీ పూజలు చేయాలనుకున్నా ఎవరైనా ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. చాలా తక్కువ ధరలో మన తెలుగు వాళ్ళకు తను అరేంజ్ చేస్తాడు. చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. మాకు బాగా హెల్ప్ చేశాడు ఇక్కడ మేము షూట్ చేయడానికి. Thank you అండి, thank you so much. మేము పూజ చేసే వరకు, పిండ ప్రదానాలు చేయించుకునే వరకు మా కోసం వెయిట్ చేశారు. 1 అవర్ మాకు కేటాయించారు. ప్రతి ఘాట్ను వివరంగా మాకు తెలియజేశారు. 84 ఘాట్లు చూపించారు తిరిగి. చాలా మంచి వాళ్ళు. మీరు ఎవరైనా సరే తను వచ్చి కాంటాక్ట్ చేయండి. కాశీకి వస్తే తప్పకుండా హెల్ప్ఫుల్ అవుతారు మీకు.
ఇప్పుడు మీరు చూస్తున్నది వారణాసిలో గంగాహారతి. ఈ గంగాహారతి ఒక్కసారి చూస్తే అనుభవం కాదు, అది మనసును ఆత్మను తృప్తిపరిచే దైవిక అనుభవం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆధ్యాత్మిక శాంతిని మరియు పవిత్రతను అందిస్తుంది. గంగా నది తీరంలో ప్రతిరోజు సాయంత్రం జరిగే ప్రత్యేక కార్యక్రమం ఇది. ఇది కేవలం ఒక హారతి మాత్రమే కాకుండా దేవి గంగా ప్రాముఖ్యతను, గంగ పునీతతను, సంస్కృతిలోని ఆమె స్థానాన్ని ఘనంగా నిలుపుకునే వేళగా భావిస్తారు. ఈ హారతి దశాశ్వమేధ ఘాట్లో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ పూజారులు ప్రత్యేక వస్త్రాధరణతో ఈ హారతిని నిర్వహిస్తారు. ఈ గంగా హారతి సమయంలో ఈ ప్రదేశమంతా దీపాలతో ప్రకాశిస్తుంది. ఈ పూజారులు సమన్వయంగా ప్రదర్శించే ల్యాంప్ హారతులు మన దృష్టికి తృప్తినిచ్చేదిగా ఉంటాయి. ఈ గంగా నది హిందూ సంస్కృతిలో పవిత్రంగా భావించబడుతుంది. గంగా జలంలో స్నానం చేయడం పాప విముక్తి కలిగిస్తుందని భక్తుల నమ్మకం. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక శాంతిని పొందుతారు. ఇప్పుడు మీకు మణికర్ణికా ఘాట్, హరిచంద్ర ఘాట్ కూడా చూపించబోతున్నాను. కాశీ గురించి ఎంత చెప్పినా తక్కువే. కాశీని శివుడి యొక్క నగరమని అంటారు. 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. చాలా మంది నిత్యం కాశీ వెళుతూ ఉంటారు. దేశ విదేశాల నుండి కూడా చాలా మంది ఈ కాశీకి వచ్చి విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుంటూ ఉంటారు. అయితే ఎందుకు ఈ వారణాసిని మృత్యు నగరం, సిటీ ఆఫ్ డెత్ అని ఎందుకు అంటారో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. కాశీకి ఎంతో విశిష్టత ఉంది. వేదాల్లో, పురాణాల్లో, రామాయణ మహాభారతంలో కూడా ఈ కాశీ గురించి వర్ణించడం జరిగింది. ఈ కాశీని మోక్షాన్నిచ్చే నగరం అని కూడా పిలుస్తారు. పుట్టిన ప్రతి ఒక్కరు కూడా చనిపోతారు. జీవితంలో పుట్టుక, చావు రెండు కూడా అతిపెద్ద నిజాలు. ఎవరైనా చనిపోతే చుట్టుపక్కల వాళ్ళందరూ ఎంతో బాధపడుతూ ఉంటారు. కానీ ఈ కాశీలో చనిపోతే సంతోషపడతారు. కాశీలోని ముముక్ష భవన్లో దాదాపు 80 నుండి 100 మంది వరకు నివసిస్తూ ఉంటారు. కేవలం చనిపోవడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు వారు. ఈ ముముక్ష భవన్ 1920 నుండి వారణాసిలో ఉంది. శివుడు కొలువై ఉన్న ఈ వారణాసిలో ఎవరు చనిపోయినా లేదా ఎవరి అంతిమ సంస్కారాలు ఇక్కడ జరిపినా వారి జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. అలాగే మోక్షాన్ని కూడా పొందుతారు అని మన పురాణాల్లో కూడా ఉంది. అందుకని ఈ కాశీని మృత్యునగరం అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ వారణాసిలో దాదాపు 84 ఘాట్లు ఉన్నాయి. ఇక్కడ దహన సంస్కారాలను జరుపుతారు. శివుడు వినాశనానికి దేవుడని, శ్మశాన వాటికలో ఉంటాడని చెబుతూ ఉంటారు. శివుని కృపతో ఇక్కడ మరణాన్ని పొందితే మోక్షాన్ని కూడా పొందవచ్చు. కనుక ఈ కాశీలో అంత్యక్రియలు చేయడం చాలా ముఖ్యం.
ఇలా ఈ కాశీకి ఇంత విశిష్టత ఉంది కాబట్టే చాలా మంది కాశీలో చనిపోవాలని కోరుకుంటారు. ఇక్కడ చనిపోతే మోక్షాన్ని పొందవచ్చని కొన్ని ఏళ్ల తరబడి చావు కోసం ఎదురు చూస్తూ చాలా మంది ఇక్కడ కాశీలో ఉన్నారు. ఇక్కడ విశ్వేశ్వరుని ఆలయంతో పాటు అన్నపూర్ణాదేవి ఆలయం, విశాలాక్షి ఆలయం, వారాహిమాత ఆలయం, అలాగే తులసి మానస మందిరం, దుర్గామాత మందిరం, కాలభైరవుడి మందిరం, సంకట మోచనాలయం కూడా ఉన్నాయి. సుమారు 5000 ఏళ్ల క్రితం శివుడు varanasi నగరాన్ని స్థాపించాడని పురాణ కథలు కూడా ఉన్నాయి. మన భారతదేశంలో ఉన్న అతి ప్రాచీన నగరాల్లో కాశీ ఒకటి. ఇక్కడ గంగలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని, పునర్జన్మ విముక్తులవుతారని భక్తులు చెబుతూ ఉంటారు. వరుణ, అస్సి అనే ఈ రెండు నదులు ఈ గంగా నదిలో కలుస్తాయి. అందుకే ఈ నగరానికి varanasi అనే పేరు కూడా వచ్చింది. ఈ క్షేత్రం బౌద్ధులకు, జైనులకు కూడా పుణ్యక్షేత్రమే. ఇప్పుడు మనం చూస్తున్నది మణికర్ణికా ఘాట్. ఇక్కడ చాలా శవాలను తీసుకొచ్చి కాలుస్తూనే ఉంటారు. చూడండి ఎన్ని శవాలను కాలుస్తున్నారో. ఇక్కడున్న జనమంతా ఏమాత్రం భయపడకుండా చక్కగా ఈ అంత్యక్రియలను చూస్తున్నారు. ఈ కాశీకి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్న దేవాలయాలనే కాదండి, ఇక్కడ ఉన్న మణికర్ణికా ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ ని కూడా తప్పకుండా దర్శించుకుంటారు. ఖచ్చితంగా ఇక్కడ కూర్చొని అంత్యక్రియలను చూస్తారు. కాశీలో చనిపోయిన వాళ్ళనే కాదు, చుట్టుపక్కల ఊర్లో కూడా చనిపోయిన వాళ్ళను ఈ మణికర్ణికా ఘాట్ కానీ హరిశ్చంద్ర ఘాట్ కానీ తీసుకువచ్చి దహన సంస్కారాలను నిర్వహిస్తారు. ఎందుకంటే సాక్షాత్ మహాశివుడే ఇక్కడ కొలువై ఉన్నాడు కాబట్టి. హరహర మహాదేవ శంభో శంకర. ఇక మనం ఇప్పుడు చూస్తున్నది కాశీ విశ్వేశ్వరనాథుని దేవాలయం. లోపలికైతే ఫోన్ తీసుకెళ్ళనివ్వరండి, ఇదంతా బయట ఉన్నది మాత్రమే తీసి నేను మీకు చూపిస్తున్నాను. కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్న తర్వాత మనము వెనక సైడ్ నుంచి బయటికి వస్తాం కదా, అక్కడ ఎంతో అందంగా తీర్చిదిద్దారు. మీరు కాశీకి వెళ్ళినప్పుడు కేవలం ఆ విశ్వనాథుని దర్శించుకొని హడావిడిగా బయటికి మాత్రం రాకండి. ఈ చుట్టుపక్కల కూడా చూడండి, ఆ స్వామిని దర్శించుకోండి. కాశీలో ప్రతి అణువణువు శివుడే. ప్రతీదీ చూడండి, ప్రతీదీ దర్శించుకోండి. కాశీ వెళ్ళిన అనుభూతిని మన జన్మ జన్మల వరకు మర్చిపోకుండా ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది లోపల కాశీ విశ్వేశ్వరుని దర్శనం.
ఇది ఇక్కడ టీవీలో ఎక్కడ చూసినా బయట మనకి కనిపించేలా పెడతారు. మనము 24 గంటలు చూస్తూనే ఉండొచ్చు. స్వామి దగ్గరికి రాగానే హడావిడిగా దర్శనం చేసుకొని బయటికి వచ్చిన వాళ్ళు మళ్ళీ బయట కాసేపు కూర్చొని ఈ స్వామిని ఇలా టీవీలో దర్శించుకోవచ్చు. మనం ముందుగా కాశీకి రాగానే దర్శించుకోవాల్సింది కాలభైరవుడిని. ఆ స్వామిని కూడా మనం దర్శించుకుందాం. ఎవరైనా పెద్దవాళ్ళకి పిండ ప్రదానం చేయాలి అనుకుంటే మాత్రం మళ్ళీ మనం దశాశ్వమేధ ఘాట్కి వచ్చి అక్కడ బోటు ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
కైలాసంలో శివుడి తలపై ఉన్న గంగమ్మ మన పాపాలను కడగడానికి ఈ భూమి మీదకి వచ్చిందా అనేలా ఉంది ఈ గంగమ్మ తల్లి. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి గంగా పుష్కరాలు వస్తాయి. పుష్కరాల సమయంలో కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడ పుణ్యస్నానాలను చేస్తారు. వర్షాకాలంలో గంగా ప్రవాహం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అందుకని బోట్లో కొన్ని కొన్ని ఘాట్లను చూడడానికి కుదరదు. ఈ కాశీలో చనిపోయిన వారికి పిండ ప్రదానాలు చేస్తుంటారు. దానివల్ల వారి పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్మకం. చనిపోయిన వాళ్ళకి ఉన్నత సద్గతి ప్రాప్తించాలంటే భక్తి శ్రద్ధలతో నువ్వుల దర్భాజలంతో దానం ఇవ్వడాన్ని శ్రాద్ధకర్మలు అని అంటారు. ఈ కాశీ పట్టణంలో పిండ ప్రదానం చేయటం వలన పితృదేవతల రుణం తీర్చినట్టు అవుతుంది. కాశీ క్షేత్రంలో శ్రాద్ధకర్మలు ఆచరిస్తే కాశీ క్షేత్ర అధిపతి కాలభైరవ స్వామి అనుగ్రహంతో పితృదేవతలకు విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. మన తెలుగు వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఘాట్లలో తెలుగు తెలిసిన పురోహితులు కూడా ఉంటారు. మీరు వారిని కనిపెట్టి వారి దగ్గరికి వెళ్ళి పిండ ప్రదానాలు జరిపించుకోండి. ఎందుకంటే వారు చెప్పే మంత్రాలు మనకి స్పష్టంగా అర్థమవుతాయి. మరొక ముఖ్య విషయం ఏంటంటే, ముందుగానే పిండ ప్రదానానికి సంబంధించిన ఖర్చు విషయం ముందుగానే మాట్లాడుకోండి. ఇక్కడ ఎవరూ తెలియని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం కాశీకి వెళ్ళే వాళ్ళుంటే పిండ ప్రదానికి 50,000 కూడా అడుగుతారు. కానీ తెలుగు తెలిసిన పురోహితునితోనే మాట్లాడుకొని తక్కువ ధరకి చేయించుకోండి. నాకు తెలిసి ఇక్కడ 500 కూడా పిండ ప్రదానం జరిపిస్తారు. ఎవరైతే ఇక్కడ పిండ ప్రదానం జరిపించాలి అని అనుకుంటున్నారో వారు ఒక పేపర్ పైన 3 తరాల పెద్దవాళ్ళ పేర్లు రాసుకొని వెళ్ళండి. తీరా పురోహితుని దగ్గర కూర్చున్న తర్వాత పేర్లు చెప్పడానికి కొందరికి గుర్తు కూడా రావు. అలాంటి సంఘటనలు కూడా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మనం విశాలాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. పెద్ద కన్నుల దేవి కాబట్టి విశాలాక్షి అని పిలుస్తారని ఒక కథనం. ఈ దేవాలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. ఈ తల్లి వెలసిన క్షేత్రం ప్రళయ కాలంలో కూడా వెలసి ఉండే క్షేత్రం. అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగం ఈ రెండు కలిసి ఉన్న ముఖ్యమైన క్షేత్రాలలో కాశీ ముఖ్యమైన క్షేత్రం.
స్వామి సాయినాథ్ రెడ్డి, తరిమెల, అనంతపూర్ డిస్టిక్, సింగనమల మండలం.
మీరంతా అనంతపురం అందరు కలిసి వచ్చారు.
అనంతపూర్ ఒకటే ఊరు వాళ్ళమే, అందరం కలిసి
మొత్తం మీద ఎంతమంది వచ్చారు స్వామి?
నలుగురు వచ్చాము మేడం.
ఇరుముడు ఎక్కడ ఇస్తారు స్వామి? లోపల ఇస్తారా?
స్వామికి తిరుక్కొని వచ్చి మళ్ళా ఎక్కడోసారి ఆయన ఘాట్లలో ఇవ్వం స్వామి.
ఘాట్లలో కదా ఇచ్చారు, ఘాట్లలోనే.
ఆయన శివ మందిరంలో ఎక్కడైనా కానీ ఇవ్వచ్చు. ఆయన మూడు
నాకు ఇదొక డౌట్ ఉండే, ఒకసారి ఇరుముడితో ఒకరికి వచ్చాము, ఇరుముడి ఇక్కడ ఇవ్వచ్చా లేదా అన్న డౌట్ ఉండే. ఫస్ట్ టైం మిమ్మల్ని చూడడం ఇరుముడి.
ఇది కూడా ఇవ్వచ్చు స్వామి. శ్రీశైలం అయినా ఇవ్వచ్చు, ఇక్కడైనా ఇవ్వచ్చు.
శ్రీశైలం ఇస్తాము,
మనం ఎక్కడ తలుచుకొని అక్కడ ముక్కుంటే ఆయనకే ఇవ్వాలా.
హైదరాబాద్. మీరు ఇక్కడే మొక్కుకున్నారా?
ఇక్కడే ముక్కుకున్నాం. శ్రీశైలానికనే వేసుకోవాలని కాశీకనే వేసుకున్నాం స్వామి.
ఫస్ట్ టైం స్వామి మీరు రావా?
కాశీకి ఫస్ట్ టైం మాల్లో వచ్చింది, ఫస్ట్ టైం. శ్రీశైలం 4 సార్లు వేసా ఆయనకు. ఇది ఐదో పడిని ఇక్కడ అదే పనికి రావాలని చెప్తే ఐదో పడికి ఇక్కడ ఇదైనా సార్.